హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కువైట్ అయితే కనుక కువైట్ బ్యాంకులో క్యాషియర్ జాబ్స్ అయితే కనుక ఓపెన్ అయ్యాయన్నమాట. ఇంటర్వ్యూ ఉందంట ఈరోజు ముర్గాఫ్లో అయితే కనుక. పోదాం, ఇంటర్వ్యూకి అటెండ్ అవుదాం కువైట్లో అయితే. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట కువైట్లో ఇంటర్వ్యూకి పోవడం అయితే కనుక. చూద్దాం అక్కడ వాళ్ళు ఏ ఇంటర్వ్యూలో ఏమేమి క్వశ్చన్లు అడుగుతారు, మనకు జాబ్ వస్తుందా రాదా, మన లక్ ఎట్టుందో టెస్ట్ చేసుకుందాం. ఏం చేస్తాం, డిగ్రీలు చేసినాము, కువైట్లోకి వచ్చినాము, ఇక్కడ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటున్నాము. పది గంటల గంట పది గంటలకు ఇంటర్వ్యూ ఉందన్నమాట. ఇప్పుడైతే కనుక కువైట్లో టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. మన తెలుగు హోటల్లోకి పోయేసి రెండు గుడ్డు దోశలు తిని ఒక ఛాయ్ తాగేసి ట్యాక్సీ ఎక్కేసి మురుగాఫ్ సిటీకి అయితే పోదాము. టిఫిన్ చేసి ట్యాక్సీ ఎక్కినాకైతే మళ్ళీ కలుసుకుందాం. ట్యాక్సీ ఎక్కినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. ఇంతలోగా మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends. Hi friends, ఇప్పుడే నేను టిఫిన్ చేశాను అనమాట. టిఫిన్ చేసి అయితే కనుక ఇంటర్వ్యూ ప్లేస్కి అయితే పోతున్నా, కువైట్ సిటీకి అయితే కనుక. చూడండి కువైట్ సిటీలో పొద్దు పొద్దున్నే రోడ్లు ఏ విధంగా ఉన్నాయో చూడండి.
ਕਿੰਨੇ ਵਜੇ ਨਿਕਲਿਆ ਸੀ?
ఈయన చూడండి పాకిస్తాన్ డ్రైవర్ ఈయన వచ్చేసి, ఓ బాయ్ పాకిస్తాన్ ఏనా తో
ਪਾਕਿਸਤਾਨ ਜ਼ਿੰਦਾਬਾਦ, ਸਿਆਲਕੋਟ ਲਾਹੌਰ।
ఇండియా జిందాబాద్.
<laughs>
If I'm honest, I'll just make you cry. And I don't wanna fight with you. I would rather lie to you. I promise now's not the right time. Yeah, I don't wanna fight with you. I would rather lie to you. Look away so you won't see. 'Cause the pain is in my eyes. Oh, no. Feels like I could break it any moment and shatter your insides. If
కువైట్ సిటీలో అయితే కనుక నా ఇంటర్వ్యూ స్థలానికి అయితే నేనైతే వచ్చేసాను అనమాట. నా ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి అయితే కనుక ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను.
ఆదడ పెద్దగా ఒక బిల్డింగ్ పెద్దది క్రేన్ పెట్టి కడతారు కదా, అది కాదు, దాని పక్కనే ఒక చిన్న బిల్డింగ్ ఉంది కదా, దాంట్లోనే అనమాట మన ఇంటర్వ్యూ అయితే కనుక. ఇంటర్వ్యూ పది గంటలకైతే నేను తొమ్మిది గంటలకే వచ్చి ఉన్నాను అనమాట ఇక్కడ. నేను చూద్దాం ఈరోజు మన ఇంటర్వ్యూ ఏ విధంగా రన్ అవుతుందో. ఈడైతే కానీ ఎవడే కానీ రాలే, నేనే ఫస్ట్ ఫస్ట్ వచ్చాను. నేనే ఏం పెద్ద పొరుషాన్ మాదిరి అయితే వచ్చాను. చూద్దాం. ఇదంతా చూసుకుంటే పార్కింగ్ అనమాట. ఈ పార్కింగ్ ఎందుకంటే కనుక ఈ బిల్డింగ్ ముందరనే పెద్ద పార్కింగ్ ఉంది. ఈ పార్కింగ్ వెనకాలనే కువైట్ కేపీటీసీ ఉందన్నమాట. కేపీటీసీ అంటే కనుక కువైట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కంపెనీ అనమాట. అదే కువైట్లో ఆర్టీసీ బస్సులు, మన ఇండియాలో ఆర్టీసీ బస్సులు ఏ విధంగా ఉంటాయో కువైట్లో ఆర్టీసీ బస్సులు అన్నీ ఇవన్నీ అనమాట. మొత్తం రెండు వందల యాభై పైసలకే మనం తిరగచ్చు అనమాట. మన ఇండియా డబ్బులు వచ్చేసి నలభై నాలుగు రూపాయలు అనమాట. యా నుంచి ఆడిపోయినా కూడా కువైట్ మొత్తం అంతే అనమాట. ఇంకా చూసుకుంటే కనుక నా వెనకాలనే ఒక అద్భుతం అయితే ఉందన్నమాట. కువైట్లో లిబరే లిబర్టీ టవర్ అయితే ఉంది. ఇదే ఫ్రెండ్స్ నా పైన ఉంది కదా, నా పైన అదే కువైట్ లిబర్టీ టవర్ అనమాట. దీంట్లో కూడా నేను పోలేదు, ఒకసారి అయితే కనుక లోపల పోయి చూడాలి. ఇంకా పోతే కనుక మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇదే బా కువైట్ లిబర్టీ టవరు. దీంట్లో పోవాలా. పద్దినారులో ఎంతనో అంట, అంటే పద్దినారులు అంటే ఇంకా మన ఇండియన్ రూపీస్ వచ్చేసి రెండు వేల రూపాయలు అనమాట టికెట్ దీని లోపలికి పోవాలంటే కనుక. చూడండి, పోయి రావాలా, పోయి ఒకసారి దీన్ని అయితే కనుక ఎక్స్ప్లోర్ చేసుకొని రావాలి ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈరోజు ఇంటర్వ్యూకి వచ్చాను కదా. కంపెనీ వచ్చేసి నా వెనకాలే ఉంది కదా, బీఈసీ అంటే బెహ్రీన్ ఎక్స్చేంజ్ కరెన్సీ అనమాట. ఈ కంపెనీలోకే నేను బ్యాంక్ జాబ్కి అయితే కనుక ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చేసాను అనమాట. వచ్చేసి ఫస్ట్ వచ్చేసి యాప్టిట్యూడ్ యాప్టిట్యూడ్ ఎగ్జామ్ అయితే పెట్టినారు. ఉండు రోడ్డు దాటుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక లోపలికి పోతానైతే కనుక యాప్టిట్యూడ్ టెస్ట్ అయితే పెట్టినారనమాట, చిన్న టెస్ట్. ఇంకొకటి వచ్చేసి ఒక మనకు చేతికి మన ఫామ్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఉంటుంది కదా, my self, అదైతే కనుక ఫిలప్ చేయమని చెప్పినారు. ఫిలప్ చేసినాను, అయిపోయింది అంతా. మళ్ళీ వచ్చేసి టైపింగ్ టెస్ట్ అయితే పెట్టారనమాట. టైపింగ్ టెస్ట్ కూడా మనం పాస్ అయిపోయినాము. టైపింగ్ టెస్ట్ అయిపోయిన తర్వాత అమెరికా ఆమెతో ఇంటర్వ్యూ అంట. వాళ్ళ అమ్మ పాసుగులా ఉత్సవం అంటే అమెరికా ఆమెతో ఇంటర్వ్యూ అంటే కనుక మనం మాట్లాడతామా మాట్లాడలేమా అమెరికా వాళ్ళతో. వాళ్ళ యాక్సెంట్ ఒకటి, మన ఇండియన్ యాక్సెంట్ ఒకటి. ఏదైతే ఏమైందని చెప్పేసి లోపలి పోయినా ధైర్యంగా మాట్లాడినా. ఇంకా పోతే కనుక మనకి ఫామ్ అయితే ఇచ్చారనమాట. ఇది ఫిలప్ చేసేసి వాళ్ళ కనుక మన డీటెయిల్స్ పంపిస్తే కనుక I'm hopefully joining in this company అనుకుంటున్నా. నాకు తెలిసి దేవుని దయ వల్ల వాళ్ళు కనుక యాక్సెప్ట్ చేస్తే కనుక మనం ఇంకా ఏసీలో కూర్చొని కంపెనీలో పనిచేయచ్చు. రోయ్ కంప్యూటర్ కాడ కూర్చొని టక్క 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 అని కొట్టచ్చు.
ఈ అమ్మ పాసుగోళ్ళ. రాండి రాండి అందరూ కువైట్కి రాండి. ఇంటికాడ ఏముంటారు, ఇంటికాడ జాబులు లేవు. కువైట్లో ఏదో ఒక పని చేసుకోండి. ఇట్లాంటి మంచి జాబుల టైంలో కనుక అప్లై చేసుకొని మీ టాలెంట్ చూపించుకొని జాబులు అయితే కొట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏమేం కదా, ఇప్పుడు ఇంటికి పోతాను అనమాట. పొద్దున మా అమ్మకు కూడా చెప్పుకోకుండా వచ్చా. దేవుని దయ వల్ల ఈ జాబ్ మనకు వచ్చిందంటే ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకరంగా బాగా హ్యాపీగా ఉండొచ్చు. ఏమో చూద్దాం ఏమవుతుందో ఇంకా మనకు కూడా తెలీదు. లాస్ట్ ఫైనల్ ఉందన్నమాట. మన సర్టిఫికేట్లు కనుక సబ్మిట్ చేసి వాళ్ళు చూసి ఓకే రారా వచ్చి జాయిన్ కారా, సక్రమంగా జాయిన్ అయ్యి మట్టంగా సక్రమంగా బాగా పని చేసుకొని బతుకురా అంటే కనుక అంతేగా. ఓం నమ శివాయ.